అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకొక టూ డేస్లో నేషన్ వైడ్, మన స్టేట్ వైడ్ ఎలక్షన్స్లో ఫలితాలు వస్తున్నాయి. మీరు ఏం డిసైడ్ చేశారో మరి చూడాలి. ఈ పోరాటం తుగ్లక్ గాడి మీద గత నాలుగున్నర ఐదు సంవత్సరాలుగా చాలామంది స్వతహాగా ముందుకొచ్చి వాళ్ళకు తోచిన విధంగా వాడిని ఎదుర్కోవడం జరిగింది. I think బహుశా ఇదే ఇంకా లాస్ట్ వీడియోనేమో నా తరపు నుంచి తుగ్లక్ గాడిని అడ్రస్ చేస్తూ. ఎందుకంటే ఈ ఎలక్షన్స్లో ఒకవేళ తుగ్లక్ గాడి కనుక నెగ్గితే వెర్డిక్ట్ నేను మనస్ఫూర్తిగా స్వీకరిస్తా. ఆబ్వియస్లీ ఇంక అందరూ స్వీకరించాలి, తప్పదు. నేనైతే మనస్ఫూర్తిగా స్వీకరిస్తా. లాస్ట్ టైం కూడా అలాగే స్వీకరించాం. కానీ I was hoping వాడు మంచిగా చేస్తాడు, బాగా పాలిస్తాడేమో, యంగ్ కదా అని అనుకున్నా. కానీ దానికి భిన్నంగా జరిగింది. సో అందుకని ఈ నానిగాడు, గుట్కా నానిగాడు, లేదంటే అంబోత్ గాడు, అంబోత్ రాంబాబు గాడు, లేదంటే ఆడు ఇంకొకడు ఎవడో శ్రీకాకుళంలో అవంతి గాడు ఒకడు, లేదంటే ఇంకా ఈ ఆడు గుడ్లకి తిరిగాడు ఒకడు మంత్రి ఒకడు ఆడు, లేదంటే ఇంకో నానిగాడు, ఇంకొకడు ఇంకో నానిగాడు, ముగ్గురు నానిగాళ్ళు, ఇలా ఇష్టం వచ్చినట్టు చెలరాగిపోయి ఆడు ఇంకొకడు ఏంటది పర్సెంట్ అర పర్సెంట్ అనేవాడు చూడు ఒకడు పందిలాగా ఉంటాడు ఆడు. అంటే ఇలా మాట్లాడడం నాకు ఇష్టం లేదు. ఇదే లాస్ట్ వీడియో నాకు తెలిసి. కాకపోతే ఆ ఫ్లోలో ఒక్కొక్కసారి ఆ ఉక్రోషం అలా వచ్చేస్తుంది. వాళ్ళు చేసిన అరాచకాలు చూడలేక మీ అందరి దగ్గరికి ఒక చైతన్యం తెప్పి తెప్పించాలి, ఇలాగా మనలోనే మనం ఇంకా సపోర్ట్ చేసుకోకపోతే రాష్ట్రం పాడైపోద్దని ఒక ఆశతో, ఒక భయంతో చేయడమే తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు. సో ఈ ప్రాసెస్లో చాలామంది అభిమానించారు, చాలామంది ఫ్రెండ్స్ అయ్యారు. అదేవిధంగా ఎంతోమంది నన్ను విపరీతంగా దుయ్యబట్టారు, పర్సనల్గా అటాక్ చేశారు, భయపెట్టారు, ఫ్యామిలీని ఇష్టం వచ్చినట్టు తిట్టారు. నేను అనుకున్న ఫ్యామిలీని తిట్టినా కూడా ఎందుకు పడవలసి వచ్చి తట్టుకోవాల్సి వచ్చిందంటే ఆంధ్ర ప్రజలకి కొంచెమన్నా హెల్ప్ అవుతుందేమో అనే ఒక ఉద్దేశంతో. సో నేను అనుకుంటాం ఇదే ఇంకా లాస్ట్ వీడియో తుగ్లక్ గాడిని ఉద్దేశించి కానీ వాడిని ప్రస్తావించడం కానీ నాకు తెలిసి ముందు ముందు నేను ఇంకా మీతోటి ఒక లైఫ్ కోచింగ్ కానీ, లేదంటే బిజినెస్, ఇంకా ఏదైనా యంగ్స్టర్స్కి ఏ విధంగా బిజినెస్లో కానీ, ఇంకా వేరే విధంగా ఏమైనా లైఫ్లో కానీ, ఇంకా ఏదైనా ఐడియాస్ కానీ ఏమైనా హెల్ప్ అయితే బాగుంటుందని నేను అనుకుంటున్నా. ఆ విధంగా ముందుకెళ్దాం అనుకుంటున్నాను. అలాగే కాకుండా ఒకవేళ ఇంకా ప్రెస్సింగ్ ఐటమ్స్ ఏదైనా ఉండి నిజంగా పబ్లిక్ అవేర్నెస్ కావాలంటే కనుక మేబీ మీ ముందుకు వస్తాను. కానీ లేదంటే మోస్ట్ ప్రాబబుల్లీ తుగ్లక్ గాడి గురించి కానీ వాడి ఎదవల గురించి కానీ మాట్లాడేది లాస్ట్ టైము. ఒకవేళ బాబు గారు సీఎం అయ్యి కూటమి కనుక ఫామ్ చేస్తే నిజంగా ప్రజలకి దండం పెట్టుకోవాలి. మీకు మీరు సేవ్ చేసుకున్నట్టే, మిమ్మల్ని మీరు రక్షించుకున్నట్టే, రాష్ట్రాన్ని రక్షించుకున్నట్టే, తెలుగు ప్రజల్ని నిజంగా హెల్ప్ చేసినట్టే. అది నా అభిప్రాయం. అలా చేసుకుంటే ఇంకా గత ఏళ్లుగా ఇంకా నాకు తెలిసి ఇంకో పది పదిహేను ఏళ్ళైనా పట్టొచ్చు, మళ్ళీ రాష్ట్రం ఒక దారిలో పడి ఆంధ్ర ప్రజలకు అంటూ ఒక ఈ దేశంలోనూ ఈ ప్రపంచంలో ఆంధ్ర ప్రజలకు అంటూ ఒక గౌరవం మరో మర్యాద దక్కే రోజు వస్తుందని ఆశిస్తూ, మళ్ళీ ఎలక్షన్స్ తర్వాత, ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మళ్ళీ మీ ముందుకు వస్తా. సో ఇదే లాస్ట్ వీడియో తుగ్లక్ గాడిని ఉద్దేశించి మాట్లాడడం కానీ వాడిని సంబోధించడం కానీ నాకు తెలిసి. సో ముందు ముందు లైఫ్ కోచింగ్ కానీ, లేదంటే ఇంకా ఏమన్నా వేరే కరెంట్ అఫైర్స్ గురించి కానీ, లేదంటే ఇంకా వేరే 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 విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. ఈ జర్నీలో నాకు తోడుండి నాకు హెల్ప్ చేసి, నాకు మనోధైర్యాన్ని ఇచ్చి, లేదంటే హెల్ప్ చేసి, ఇంకా ఏదైనా ఐడియాస్ చెప్పి రకరకాలుగా హెల్ప్ చేసిన బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు I'm hoping జూన్ fourth will be the day which will మన ఆంధ్రప్రదేశ్ యొక్క దిశ దశని నిర్దేశించే డే అవుతుందని ఆశిస్తూ, అంతా మంచిగా జరగాలని ఆశిస్తూ, మీరందరూ మంచిగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. బాయ్.